నేను చేయలే.
రండి. రామా అందరు రండి.
చూస్తాం, ముగ్గురి పంటాలు చెక్ చేస్తారు వాళ్ళు. ఇదివరకంటే ఎప్పుడు దొరకలే మాకు ముగ్గురు విడిగా.
జై వాసవి, జై జై వాసవి. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా first international governing body first I G B meeting నిన్న తమిళనాడు చెన్నైలో మా రాకింగ్ రాక్ స్టార్ అయినటువంటి రవిచంద్రన్ గారు వారి ఆధ్వర్యంలో చెన్నైలో ఫస్ట్ ఐజీబీ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ముప్పై ఒక్క జిల్లాల్లో మన thirty V one zero four A జిల్లాకు ప్రతిష్టాత్మకమైనటువంటి ఉమ్మడి నల్గొండ రెవెన్యూ జిల్లాలకు సంబంధించిన మన జిల్లాకి వన్ జీరో ఫోర్కి అద్భుతమైన సేవలకి ఆ, వారు వారు మనకి హయ్యెస్ట్ అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. అవార్డుల పంట పండిందని చెప్పి చెప్పాలి ఒక రకంగా. ముఖ్యంగా ఈ యొక్క వన్ జీరో ఫోర్కి సంబంధించిన హయ్యెస్ట్ కంట్రిబ్యూషన్, కేసీజీఎఫ్ కంట్రిబ్యూషన్కి భాగంగా out standing super star star అవార్డులు మరియు V K S P and good standing and next సేవలు ఐఎన్పి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారి ఐఎన్పి విజిట్లో భాగంగా ఈ యొక్క ఈ కొత్త క్లబ్స్ ఎక్స్టెన్షను అండ్ అన్ని నవరత్న ప్రోగ్రామ్స్లో భాగంగా అదైతే క్రైటీరియా పెట్టారో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు, దాంట్లో భాగంగా ఈ యొక్క సిల్వర్ సిల్వర్ కప్ని ఫస్ట్ ఐజీబీలో మనకి ఇవ్వడం జరిగింది. సో మనం ముప్ప ముప్పై ఒక్క జిల్లాల్లో మన వన్ జీరో ఫోర్ జిల్లాగా మనకి ఈ యొక్క ఆ, సేవకి వాళ్ళు ఇవ్వడం జరిగింది సిల్వర్ స్టార్, అది best out standing governor award. అదేవిధంగా నాకు లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ అయినటువంటి నా డిస్ట్రిక్ట్ క్యాబినెట్ సెక్రటరీ గారు వారు క్రైటీరియా ఫుల్ఫిల్ చేసినందుకు డిస్ట్రిక్ట్ క్యాబినెట్ సెక్రటరీగా అండ్ డిస్ట్రిక్ట్ క్యాబినెట్ ట్రెజరర్గా వాళ్ళిద్దరు కూడా వారు ఈ యొక్క ఐజీబీ మీటింగ్లో ఈ యొక్క అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ ముగ్గురితో పాటు కూడా మనకి ఆ, ఇద్దరు రీజన్ చైర్మన్స్ మీలా వాసుదేవ్ గారికి వారు సూపర్ స్టార్ క్లబ్ పెట్టినందుకు, వారు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు ఇచ్చిన గుడ్ will criteria ఇచ్చినందుకు మీలా వాసుదేవ్ గారికి ఇవ్వడం జరిగింది. వారు ఈరోజు అవుట్ ఆఫ్ స్టేషన్కి వెళ్ళడం వల్ల రాలేదు. వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు వన్ జీరో ఫోర్. అదేవిధంగా మిర్యాలగూడ నుంచి రీజన్ చైర్మన్ అయినటువంటి మరొక సామా శ్రీనివాస్ గారు కూడా వారు మంచి చక్కటి అద్భుతమైన కార్యక్రమాలతోటి అండ్ క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్తో పాటు మన వాసవి ఐఎన్పి గారు ఇచ్చినటువంటి క్రైటీరియాలో super star clubs, star club and outstanding club కింద వారు చేయడం జరిగింది. వారిద్దరికి కూడా సూపర్ స్టార్ వారు రెండు రీజన్ చైర్మన్ అవార్డులు, గవర్నర్, సెక్రటరీ, ట్రెజరర్తో పాటు నెక్స్ట్ మనకి అండ్ international programme కోఆర్డినేటర్గా మనకి మిట్టపల్లి భాస్కర్కి eyeballs collection and ముప్పై ఆరు జతల ఐబాల్స్ కలెక్షన్, ఒక బాడీ ఆర్గాన్ డొనేషన్ ఇచ్చినందుకు గాను ఇంటర్నేషనల్లోనే ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్గా దానికి అద్భుతమైన కా- ఈ యొక్క అవార్డు రావడం జరిగింది.
I P C thirty six thirty six I
ముఖ్యంగా ఈ అవార్డు వచ్చినందుకు మన వాస్ వి వన్ జీరో ఫోర్లో ఉన్నటువంటి నా యొక్క క్యాబినెట్ మెంబర్సు అండ్ మెయిన్ ముఖ్యంగా క్యాబినెట్తో పాటు ఉన్నటువంటి I E S officer, Galaxy of past governor, ఈ యొక్క పాస్ట్ గవర్నర్ల యొక్క ప్రోత్సాహం ఉత్సాహంతో ఈ యొక్క అవార్డుల పంట మన వన్ జీరో ఫోర్కి ఎవరికి రానంత, ఎందుకంటే అన్ని కేటగిరీలో కూడా మనకి రావడం జరిగింది. సో ఇకపోతే మనకి మెయిన్ పిల్లర్స్ అయినటువంటి రీజన్ చైర్మన్స్, మన జిల్లాకి బ్యాక్ బోన్ అయినటువంటి రీజన్ చైర్మన్లు అందరూ కూడా ఈ యొక్క ఇద్దరే కాకుండా పన్నెండు మంది కూడా వాళ్ళందరూ కూడా మరొకసారి అద్భుతంగా చేస్తూ, ముఖ్యంగా ఈ యొక్క జాయ్ఫుల్ జెర్సీస్ మనం ఈ యొక్క మన అచీవ్మెంట్లో భాగంగా వాళ్ళు ప్రత్యక్షంగా పరోక్షంగా వాళ్ళు సపోర్ట్ చేస్తారు. వాళ్ళకి కూడా మా యొక్క జిల్లా తరఫున, మా క్యాబినెట్ తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అండ్ మెయిన్ మనకి బ్యాక్ బోన్ పవర్ఫుల్ ప్రెసిడెంట్ అయినటువంటి మన జిల్లాలో వన్ జీరో ఫోర్లో ఈ యొక్క ప్రెసిడెంట్స్ అనేది వాళ్ళు లేకపోతే ఈరోజు ఈ స్థాయి అనేది మనకి రాదు. సో మనం ఈ ప్రెసిడెంట్స్ చేస్తున్న పర్ఫార్మెన్సే ఈ క్రెడిట్ గోస్ టు టోటల్గా ప్రెసిడెంట్స్. ఆ ప్రెసిడెంట్స్ ఏదైతే చక్కగా అద్భుతంగా చేశారో మెడ్కాన్లో కూడా వాళ్ళకి అద్భుతంగా ఒంగోలులో మనం ఈ presidents seventh June నాడు మనం చేస్తున్నాం అద్భుతంగా ఒంగోలులో.
Seventh July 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 seventh.
సో ప్రెసిడెంట్స్ వెయ్యి మంది మధ్యలో మన జిల్లాకు మాత్రమే ఆ యొక్క పురస్కారం దొరికింది. అంటే ఎక్కువ మందితోటి స్ట్రెంత్, అంటే ప్రెసిడెంట్ ఎవరైతే ఎక్కువ చేశారో వాళ్ళకి అద్భుతమైన కార్యక్రమాల్లో ఈ రావడం జరిగింది. మరొకసారి మరి ఒక జిల్లా వన్ జీరో ఫోర్ తరఫున నా రీజన్ చైర్పర్సన్కి, జోన్ చైర్పర్సన్కి, పవర్ఫుల్ ప్రెసిడెంట్స్కి అండ్ వీళ్ళ సెక్రటరీస్కి అండ్ ట్రెజరర్, టాలెంటెడ్ ట్రెజరర్ అందరికీ కూడా, మరియు నా క్యాబినెట్లో ఉన్న మిత్రులకి పేరు పేరున సీనియర్ మెంబర్స్, ఐపీసీలకి అండ్ డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్లు, డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్లకి, మరియు ముఖ్యంగా ఇక్కడ ఇచ్చే వచ్చేసినటువంటి నా నా యొక్క హోమ్ క్లబ్ ప్రెసిడెంట్ వచ్చే లక్ష్మణ్ గారికి, మరియు నా zone chairperson and inter joint secretary గారు అండ్ బిక్మల్ కృష్ణ గారికి, మరియు జోన్ చైర్మన్ నా హోమ్ క్లబ్ తరఫున జోన్ చైర్మన్ అయినటువంటి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క కోఆపరేషన్ని మనం ముందుకు ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఆశిస్తూ, తీసుకెళ్తారని చెప్పేసి ఆశిస్తూ, and once again I congratulate and compliment on the because of on the occasion of this one. And మరొక అద్భుతమైన ఏంటంటే విద్యా సంకల్ప కింద రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు మనం విద్యా సేవ కోసం నేను అనౌన్స్ చేయడం జరిగింది. దానికి నిన్న గవర్నర్గా మనకి విద్యా సంకల్ప అవార్డు కింద అది ఇవ్వడం జరిగింది. ఆ దాంతో పేద విద్య మన విద్యార్థులకి వాళ్ళకి కేసీజీఎఫ్ ఎడ్యుకేషన్ అనేది ఇస్తారు. అదేవిధంగా మనం ఓవర్సీస్లో అంటే అబ్రాడ్లో కూడా ఒక క్లబ్ ఫామ్ చేయడం జరిగింది. అది నిన్న టెక్సాస్లో నిన్న అనౌన్స్మెంట్ చేసుకుంటూ అక్కడ ఇవ్వడం జరిగింది. సో ఆ సందర్భంగా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు గుడ్ will visit, ఓవర్సీస్లో కొత్త క్లబ్ పెట్టినందుకు, ఇవన్నీ ఇచ్చినందుకు మన యొక్క జిల్లాని ముప్పై ఒక్క జిల్లాలో second best outstanding in all parameters, ఇందాక మనం అనుకున్నటువంటి కేసీజీఎఫ్ కావచ్చు, అవుట్ స్టాండింగ్ కావచ్చు, అండ్ సేవలు కావచ్చు, good standing super star club కావచ్చు, ఇవన్నీ కేటగిరీలో భాగంగా వారు ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ I wish you all the best and expecting the same cooperation till end of this Vasavi year. Thank you.
ఈనాటి ఈ వాసవి club international district V one zero four ఏకి నిన్న చెన్నైలో జరిగినటువంటి ఫస్ట్ ఐజీబీ మీటింగ్లో అవార్డుల పంట పండినందుకు, దీనికి సహకరించినటువంటి పవర్ఫుల్ ప్రెసిడెంట్స్, వన్ నాట్ ఫోర్లో ఉన్న powerful president, joyful zone chairmans, అదేవిధంగా రాకింగ్ రీజన్ చైర్మన్స్, అదేవిధంగా district incharges, district program coordinators, I P Cs, అదేవిధంగా మా G S T team, I E C, Galaxy of I E C office అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, మీరు చేసిన ఇటువంటి సహకారం ఇక ముందు ముప్పై ఒకటి డిసెంబర్ వరకు కూడా చేయాలని, ఇదే విధంగా మన జిల్లాని ముప్పై ఒక్క జిల్లాల్లో ముందుంచాలని కోరుకుంటున్న జిఎస్టీ టీం. జై వాసవి.
జై వాసవి. జై వాసవి.
జై వాసవి. ప్రతి సంవత్సరం నిర్వహించే ఇంటర్నేషనల్ గవర్నింగ్ బోర్డు మీటింగ్ నిన్న చెన్నైలో జరగడం, దానికి మా వన్ జీరో ఫోర్ తరఫున ఎక్కువ మంది అటెండ్ అవ్వడం జరిగింది. మా వన్ జీరో ఫోర్లో అందరికీ కూడా అవార్డులు రావడం జరిగింది. ముప్పై ఒక్క జిల్లాలో ఎక్కువ మందికి వన్ జీరో ఫోర్లోనే అవార్డులు ఎక్కువ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చేసిన కార్యక్రమాలు, మన వన్ జీరో ఫోర్ చేసిన కార్యక్రమాలన్నీ కూడా ఇంటర్నేషనల్లో గొప్పగా చెప్పుకోవడం, వాళ్ళందరికీ అవార్డులు మన అందరికీ రావడం, ఇదంతా కూడా మా ప్రెసిడెంట్లు మరియు జోన్ చైర్మన్లు, రీజన్ చైర్మన్లు, ఐపీసీలు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే ఈ ఎనిమిది నెలల కాలం కూడా ఇలాగే నిర్వహించి మన ఇంటర్నేషనల్లోనే వన్ జీరో ఫోర్ ముందంజలో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.
మరి రెండు వేల ఇరవై నాలుగు district V one zero four మరి గవర్నర్ రాచర్ల కమలాకర్ గారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం వాసవి క్లబ్లో వినూత్న సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి గతంలో కన్నా ఎక్కువగా వాసవి క్లబ్లో మరి మరింత సేవలు సూర్యాపేట జిల్లాగా మరి కమలాకర్ గారు ఉన్నారు కాబట్టి మరి అత్యధిక ఉత్సాహంతో సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ మరి ఐజీబీ మీటింగ్ చెన్నైలో పెట్టడం జరిగింది. దాంట్లో అవార్డులో భాగంగా సూర్యాపేట జిల్లాకి వన్ జీరో ఫోర్కి తొమ్మిది అవార్డులు మరి సాధించడం జరిగింది. మరి రాచర్ల కమలాకర్ గారి గవర్నర్ టీంకి, మరి సూర్యాపేట ఆల్ వాసవి క్లబ్స్కి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
జై వాసవి, జై జయ వాసవి. మన V one zero four A ఈ క్లబ్ జనవరి ఇరవై నాలుగు నుంచి మూడు నెలల పాటు వారు చేసిన కార్యక్రమాన్ని గుర్తించి చెన్నైలో జరిగినటువంటి ఐజీబీ మీటింగ్లో మన కమలాకర్ గారికి మరియు సెక్రటరీ అయినటువంటి వేణుమాధవ్ గారికి మరియు లక్ష్మయ్య గారికి, ప్రెసిడెంట్ లక్ష్మయ్య గారికి వారి యొక్క చేసిన సేవలు, మరి అందులోటి ప్రతి క్లబ్, ప్రతి మన వన్ జీరో ఫోర్లో ఉన్నటువంటి ప్రతి క్లబ్ కూడా ముందంజలో ఉండి మన కమలాకర్ గారి టైంతో పాటు ఆర్థిక సహాయం కూడా వారికి అందిస్తూ వాళ్ళని ప్రోత్సహిస్తూ ఇంత దూరం తీసుకొచ్చినందుకు వన్ జీరో ఫోర్లోనే సెకండ్ ప్లేస్లో ఉంది. మున్ముందు ఈ సంవత్సరం ఫస్ట్ ప్లేస్లోకి వచ్చి డిసెంబర్ వరకు ఫస్ట్ అవార్డు తీసుకోవాలని కోరుకుంటున్నాము. వారికి మా యొక్క హార్దిక శుభాకాంక్షలు.
నాదేమైంది?
తెలుగు.
పోస్ట్ ఆఫీస్ can అయినా ఇచ్చేది.
మళ్ళీ వేరే ఇంకోట.
ఇప్పుడు వారి చేతి మీదుగా రీజన్ చైర్పర్సన్గా అందరి తరఫున వారు district one zero four years సంబంధించిన ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము ఇవాళ ఇనాగ్రేట్ చేస్తారు. సో డియర్ ఫ్రెండ్స్, మీ అందరికీ తెలిసిందే మీ అందరికీ తెలిసిందే మన ఫస్ట్ ఐజీబీలో ఇంటర్నేషనల్ గవర్నింగ్ బోర్డ్ చెన్నై మీటింగ్లో మన జిల్లాకు సంబంధించింది హయ్యెస్ట్ అవార్డ్స్ రావడం జరిగింది. దాంట్లో భాగంగా మనందరికీ మీ అందరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఈ యొక్క ఎనర్జీ, స్పిరిట్, మోటివేషను ఈ యొక్క డిసెంబర్ థర్టీ ఫస్ట్ దాకా కూడా ఉండాలని తెలుస్తూ అందరి తరఫున ఈ యొక్క రీజన్ చైర్పర్సన్ అందరి తరఫున గుండా సుధామాధురి మన సార్ వారు మేడం గారు వచ్చారు. వారి తరఫున ఇప్పుడు V one zero four years సంబంధించిన ఒక మనం ఫేస్బుక్ అకౌంట్ ఒకటి ఓపెన్ చేస్తున్నాము, ఇన్స్టాగ్రామ్ రీల్స్ కూడా ఒక స్టార్ట్ చేస్తున్నాము. మన యాక్టివిటీస్ ఏమున్నా సరే షేర్ అండ్ లైక్ చేస్తే ఇప్పుడు ఇవన్నీ వరల్డ్ లెవెల్లో వెళ్తున్నాయి. ఇప్పుడు గ్లోబల్లో కూడా మనం మీటింగ్ క్లబ్ కూడా ఫామ్ చేస్తున్నాం కాబట్టి మన ఇమేజ్ బిల్డింగ్లో భాగంగా మనకి ఇది ఇంపార్టెంట్ కాబట్టి సో మీ అందరికీ వాళ్ళు ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క మీటింగ్కి విచ్చేసిన వారందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇన్స్టాగ్రామ్
జై వాసవి.
ఇది తీసుకోండి మేడం, అందరికీ యా అలాగే ఒకసారి అందరు ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి లైక్ చేస్తే ఫేస్బుక్ సంబంధించిన అప్డేట్స్ కూడా ఇన్స్టాగ్రామ్లో అండ్ ఇవన్నీ వస్తున్నాయి.
మళ్ళీ పైకి పోయినావా? ఐపీసీ ఫస్ట్ది బాబు చలాకి చెల్లా, ఉత్త చెల్లా కాదు. మేమన్నాం
సో షేర్ చేయండి, లైక్ చేయండి, అందరికీ ఫాలో చేసి ఫ్రెండ్స్ని యాడ్ చేయండి. ఇవాళ జస్ట్ ఒక వన్ అవర్ బ్యాక్ చేసినప్పుడు ట్వంటీ సిక్స్ మెంబర్స్
జాయ్ఫుల్ జోన్ చైర్మన్ దా.
వాళ్ళందరినీ ఉత్సాహపరిచి ముందు చెన్నైకి మోటివేట్ చేసి జెర్సీ అందరు జెర్సీ తరఫున హోమ్ క్లబ్ జెర్సీ అక్కడ వచ్చేసింది. గ్రేట్.
జెర్సీ కాదు, జాయ్ఫుల్ జెర్సీ.
మీ అందరికీ అవార్డ్స్ వచ్చినందుకు కంగ్రాట్స్.
మీ కృషి వల్ల మాకు వచ్చింది.
మీ అందరి సపోర్టు
అమ్మవారి బ్లెస్సింగ్స్ ఉండాలి.
మీటింగ్ స్టార్ట్ అవుతుంది.
ఐబీసీ గారు, మీ సపోర్ట్ మాకు ఇట్లానే ఉండాలి ఎల్లవేళలా అంటే మన support. Thank you, thank you very much.
కానీ ఒక నిమిషం.
లక్ష్మీకాంత్ ఆ సార్కి పట్టుకో.
లక్ష్మీకాంత్ పిలిచేశారు.
బిజీ ఉన్నాడు కానీ ఆగు, అసలు ఇలేగా. ఇంకొక షాల్ ఉంది చూడు. ఇంకో బాక్స్ తీసుకో.
అన్న, ఒక్క నిమిషం చూడండి.